అమ్మ చెప్పే కథలకు స్వాగతం. కథ మనసుకు పొరలు కమ్మాయి. సకులు, కథ మొదలు పెడదామా? సమయం రాత్రి 9:45. డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి విశ్వాకు భోజనం వడ్డిస్తుంది వర్ణ. ఆమె మనసులో ఎంతో భారం ఉన్నప్పటికీ జీవితంతో బాగా రాజీ పడిపోయింది. విశ్వ మాత్రం తను మానాన తాను శుభ్రంగా భోజనం చేస్తున్నాడు. కాస్త డ్రింక్ చేసి ఉండటం వల్ల ఆరాటంగా తింటున్నాడు. తను ఏనాడు నువ్వు భోజనం చేశావా అని వర్ణను అడిగింది లేదు. తను మాత్రం తను భర్త కడుపు నిండా భోజనం చేయాలని కోరుకుంటుంది. అందుకే తను డ్రింక్ చేసి వచ్చినా బలహీనపడకుండా ఉండేందుకు కావలసిన ఫుడ్ మేకింగ్ చేస్తుంది. భోజనం పూర్తయింది. విశ్వ కనీసం వర్ణవంక చూడకుండానే బెడ్రూమ్ వైపు నడిచాడు. అప్పటికే ఒక బెడ్పై పిల్లలిద్దరూ మత్తుగా నిద్రపోతున్నారు. వర్ణ డైనింగ్ టేబుల్పై సామాన్లన్నింటినీ చక్కబెట్టి బెడ్రూంలోకి ప్రవేశించింది. విశ్వ మనసులో ఈరోజు ఆమె పట్ల కోరిక బలంగా ఉంది. అందుకే ఎప్పుడు మత్తుగా నిద్రపోయే విశ్వ వర్ణ కోసం బెడ్పై కూర్చొని ఎదురు చూస్తున్నాడు. ఆమె రాగానే ఆమెను చేయి పట్టి తన వైపు మొండిగా లాక్కున్నాడు. వర్ణకు ఎందుకో బాధగా అనిపించింది. ప్లీజ్ వదిలిపెట్టండి అంది. ఏంటి నువ్వు మాట్లాడేది? మనిద్దరం భార్యాభర్తలం తెలుసు కదా అన్నాడు ఎర్రటి కళ్లతో విశ్వ. ఆ విషయాన్ని నేనెప్పుడూ మర్చిపోలేదు. అందుకే మన ప్రతిరూపాలు అక్కడ నిద్రిస్తున్నాయి అంది నిర్వేదంగా. ఓ పర్వాలేదే, నీకు మాటలొచ్చాయి అన్నాడు బెడ్పై నుంచి లేచి విశ్వ. ఇన్నాళ్లు మీతో అణికి మణికి కాపురం చేశాను, కానీ ఏనాడు నేను మీకు అర్థం కాలేదు. అందుకే మాట్లాడటం నేర్చుకున్నాను అంది వర్ణ. ముందు నోరు మూసుకొని నా అవసరం తీర్చు అన్నాడు కోపంగా విశ్వ. నేను మీతో సంసారం చేయగలను, కానీ వ్యభిచారం చేయలేను అంది రోషంగా వర్ణ. ఏంటే అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా అంటూ గట్టిగా అరిచాడు విశ్వ. నాకు తెలిసే మాట్లాడుతున్నాను. మీరు రమ్మనగానే రావడానికి నేను సిద్ధంగా లేను. శృంగారం అనేది భార్యాభర్తలిద్దరికీ ఇష్టం కావాలి. అలా కానప్పుడు అది వ్యభిచారమే అవుతుంది. అది మీకు తెలుసా అంది వ్యతిరేకిస్తూ. ఓహో పర్వాలేదే, చాలా మాటలు నేర్చావు. ఇదంతా ఆ ప్రేమికుడు వల్లనేమో. వాడిని చూసా నీకు ఈ ధైర్యం అన్నాడు గతాన్ని తవ్వుతున్నట్లుగా విశ్వ. ఆపండి మీ అర్థం లేని వాగుడు. భార్యాభర్తల దాంపత్యంలో దాపరికం ఉండకూడదని నేను ఆనాడు మీకు అన్ని విషయాలు చెప్పాను. కానీ అదే ఈనాడు నా జీవితానికి శాపంగా మారుతుందని అనుకోలేదు. అయినా కూడా ఇన్నాళ్ళు మీతో నమ్మకంగా సంసారం చేశాను. కానీ మీరు నన్ను ఏనాటికి నమ్మలేకపోతున్నారు. అందుకే ఈ రోజు నుండి నేను భార్యగా కాకుండా మీ ఇంటి పని మనిషిగా ఉండాలని అనుకుంటున్నాను అంది బాధగా వర్ణ. అక్కడికి నేనేదో నిన్ను హింస పెడుతున్నట్లు మాట్లాడుతున్నావే. చేసిన పనంతా నువ్వు చేసి నన్ను తప్పు పడుతున్నావు ఏంటి? అయినా నీ గతాన్ని నేను చెప్పమని అడిగానా? నువ్వే చెప్పావు. అందుకే అది ముళ్ళై ఇప్పటికీ నా మనసులో గుచ్చుకుంటుంది. ఆ బాధను మర్చిపోవడానికే నేను ఇలా తాగుతున్నా అన్నాడు విశ్వ. మీరు నన్ను అర్థం చేసుకుంటారని, మన దాంపత్యంలో అరమరికలు ఉండకూడదని నమ్మకంతో మీతో చెప్పా. పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు కూడా ఈ విషయం చెప్పలేదు. అలా చెప్పి ఉంటే నా జీవితం మరోలా ఉండేదేమో. మిమ్మల్ని నమ్మి చెప్పినందుకు మీరు దానిని నాపై బ్రహ్మాస్త్రంగా ఉపయోగిస్తారని అనుకోలేదు అంది వర్ణ. నువ్వు చాలా తెలివైన దానివే, అందుకే మీ తల్లిదండ్రుల్ని కాపాడుకొని నన్ను బాధలోకి నెట్టేశావు. దానిని మర్చిపోవడానికి రోజు నేను ఎంత నరకయాతన పడుతున్నానో నీకు తెలుసా అన్నాడు సమర్థించుకుంటూ విశ్వ. సరే, ఇదంతా జరిగిపోయిన కథ, మనిద్దరికీ తెలిసిన కథ. పైగా అది ఎప్పటికీ మారదు, మర్చిపోలేనిది కూడా. కానీ ప్రస్తుతం నువ్వు నాకు కావాలి అంటూ మరోమారు ఆమెపై చేయి వేశాడు విశ్వ. ప్లీజ్ నన్ను విడిచిపెట్టండి, చెప్పానుగా నేను ఈ రోజు నుండి ఈ ఇంట్లో పని మనిషిని మాత్రమే అంది వర్ణ. చూడు వర్ణ, తెగేదాకా లాగితే నువ్వే నష్టపోతావు. ఈ సాహసం నీకు మంచిది కాదు అన్నాడు హెచ్చరికగా విశ్వ. మీరు చెప్పింది నిజమే. ఎన్నాళ్ళు నేను ఓపికగా అన్నీ భరించాను. ఇక నా వల్ల కాదు. మౌనంగా మనసును రాయి చేసుకోలేను. అందుకే సాహసం చేస్తేనే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందని నిర్ణయించుకున్నాను. మొదటిసారిగా జీవితంలో సాహసం చేస్తున్నాను అంది మనసులో దుఃఖాన్ని దిగమింగుకొని వర్ణ. అదే నీ నిర్ణయం అయితే పని మనిషికి నా బెడ్రూమ్లో కాదు కాదు నా ఇంట్లో స్థానం లేదు. ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు. Get out from my house అంటూ గట్టిగా అరిచాడు విశ్వ. ఒక్కసారిగా జల్లుమన్న గుండెతో అక్కడే నిలబడిపోయింది. ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు నేలను తాకాయి. విశ్వ పట్టరాని కోపంతో ఆమె చేయి పట్టి లాక్కెళ్ళి వీధి బయటకు తోసేసి తలుపు మూసేశాడు. ఆంధ్ర యూనివర్సిటీలో క్యాంపస్ చాలా అడవుడిగా ఉంది. స్టూడెంట్స్ అందరూ క్లాసుల వైపు నడుస్తున్నారు. క్యాంపస్లో విశాలమైన రోడ్లపై చెట్ల నీడలో రిషితో కబుర్లాడుతూ వర్ణ నడుస్తుంది. వర్ణ ఇప్పుడు MSc second year. మొదటి సంవత్సరంలోనే తనకు రిషితో పరిచయం.
అతను చదువులో టాపర్, పైగా మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి అని వర్ణ బాగా నమ్మింది. అందుకే అతనితో స్నేహం చేసింది. రిషి కూడా వర్ణ అభిప్రాయాలను గౌరవించేవాడు. చదువులోనూ వర్ణకు ఎన్నో విషయాలు చెప్పేవాడు. జీవితంలో విజయాలు ఎలా సాధించాలో ఆమెకు ఓడి గెలిచిన పర్సనాలిటీస్ సక్సెస్ కథలను వినిపించేవాడు. వర్ణకు రిషిని చూస్తే ఒక ఎవరెస్ట్ శిఖరాన్ని చూసినట్లు అనిపించేది. అందుకే క్యాంపస్లో ప్రతి క్షణాన్ని అతనితో గడిపేది. రిషి పెద్ద ఆస్తిపరుడు కూడా కాదు. వర్ణ కూడా సాదాసీదా కుటుంబం నుంచి వచ్చింది. వీరిద్దరి మధ్య స్నేహం సెకండ్ ఇయర్లో ప్రేమగా మారింది. భవిష్యత్తుపై ఎన్నో కలలు కన్నారు. రిషి తెలివితేటలకు ఫారిన్ కంపెనీ ఆఫర్ ఇచ్చింది. ఈ విషయాన్ని వర్ణకు చెప్పగానే తెగ సంబరపడిపోయింది. జీవితం చాలా హ్యాపీగా ఉంటుందని భావించింది. చదువు పూర్తయిన వెంటనే ఈ విషయాన్ని ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకోవాలని భావించింది. సెకండ్ ఇయర్ పూర్తయిన కొద్ది రోజుల్లోనే రిషి ఉద్యోగ నిమిత్తం ఫ్లైట్ ఎక్కాడు. గుండెల్లో కొంత భారంగా అనిపించిన భవిష్యత్తుపై ఆశలు వర్ణను కొంతవరకు కంట్రోల్ చేశాయి. రోజులు గడిచాయి. రిషి ప్రతిరోజు వర్ణతో వీడియో కాల్ మాట్లాడుతూ ఉండేవాడు. సంవత్సర కాలం ఇట్టే గడిచిపోయింది. కొంతకాలం నుండి రిషి వీడియో కాల్స్ రావటం ఆగిపోయాయి. వర్ణకు కాస్త బాధ కలిగినా రిషి మీద నమ్మకం ఊరట చెందేలా చేసింది. నేను వస్తున్నాను, ప్రజెంట్ ఫ్లైట్లో ఉన్నాను, మరో అరగంటలో ల్యాండ్ అవుతున్నాను అంటూ ఒకరోజు రిషి వర్ణకి కాల్ చేశాడు. ఆమె తెగ సంబరపడిపోయింది. వెంటనే హడావుడిగా ముస్తాబై ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. ఫ్లైట్ వచ్చింది. రిషి లగేజ్తో కనిపించాడు. వెనకనే ఒక చిన్న పాపనెత్తుకొని ఒక అమ్మాయి అతనిని ఫాలో అవుతూ కనిపించింది. వర్ణ మనసులో సందేహం మొదలైంది. హాయ్ వర్ణ, ఎలా ఉన్నావు అంటూ రిషి పలకరించాడు. నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అంటూ మనసులో సందేహాలతో నవ్వును ముఖం మీద పులుముకొని అడిగింది. I am fine, by the by she is my wife, he is my kid అంటూ పరిచయం చేసినప్పటికీ వర్ణ గుండెల్లో అగ్నిపర్వతం బ్రద్దలైంది. ఆ క్షణంలో ఆమెకి ఏం మాట్లాడాలో తెలియలేదు. పైగా అంత తేలిగ్గా పరిచయం చేసేసరికి ఆమె ఆహా అంటూ బుర్ర ఊపి మెల్లగా ముందుకు కదిలింది. ఏం జరిగిందని ప్రశ్నించాలనే సాహసం చేయలేకపోయింది. హే వర్ణ, అలా వెళ్ళిపోతున్నావేంటి? నా ట్యాక్సీలో మీ ఇంటి దగ్గర దింపుతా అన్నాడు రిషి. లేదు రిషి, మీరు వెళ్ళండి, నాకు వేరే పనుంది అంటూ బాధతప్త హృదయంతో ముందుకు నడిచింది వర్ణ. రిషి ఆ మాటలకు చాలా క్యాజువల్గా తీసుకొని భార్యతో ట్యాక్సీ ఎక్కాడు.
ట్యాక్సీ ఎక్కాడు. వర్ణ మనసంతా గందరగోళంగా ఉంది. నేను మోసపోయానా లేక ఓడిపోయానా? రిషి ఏంటి అంత క్యాజువల్గా చెప్పాడు అంటూ తనను తానే ప్రశ్నించుకుంటూ ఉండగా రిషి కాల్ వచ్చింది. మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ విషయం తెలుసుకోవాలన్న ఆలోచనతో లిఫ్ట్ చేసి హలో అంటూ పలకరించింది. సారీ వర్ణ, నీకు ఈ విషయం ఎలా చెప్పాలో తెలియడం లేదు. అనుకోని పరిస్థితుల్లో ఇలా చేయాల్సి వచ్చింది. ఇంతకన్నా నేనేం చెప్పలేను. నువ్వు నన్ను మన్నిస్తావని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. నీ మనసు నాకు తెలుసు, అందుకే అంటుండగా, సరే రిషి, కొంతమందికి కొన్ని అలా రాసి పెడతాడు దేవుడు. బహుశా నాకు ఇలా రాశాడు ఏమో. నేను బాధపడుతున్నది ఇప్పుడు మిమ్మల్ని చూసి కాదు, ఈ విషయం ఇన్నాళ్లు దాచిపెట్టినందుకు అంది వర్ణ. నిజమే వర్ణ, కానీ దానికి ఒక కారణం ఉంది అని ఏదో చెప్పబోతూ ఉండగా, అవసరం లేదు రిషి, నిన్ను దగ్గరగా చూసిన దాన్ని అర్థం చేసుకోగలను. పైగా ఓడి గెలిచిన సెలబ్రిటీస్ కథలు ఎన్నో నీ దగ్గర విన్నదానిని తట్టుకోగలను. కానీ ఎంతైనా ఆడపిల్లను కదా, కాస్త టైం పడుతుంది. మీరు హ్యాపీగా ఉండండి. ఇంతకు ముందులా నేను మీతో మాట్లాడి మీ సంసారంలో అలజడి రేపను. బహుశా ఇదే లాస్ట్ కాలేమో అంది బాధను దిగమింగుకొని వర్ణ. ఆ మాటలకు సమాధానం ఏం ఇవ్వాలో తెలియని రిషి మౌనంగా ఉండిపోయాడు. వర్ణది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు కావటంతో అపురూపంగా పెంచారు. వర్ణ చిన్నప్పటి నుండి చాలా చురుకైన పిల్ల, వాగుడుగాయ్. అందరితోనూ కలుపుకోలుగా ఉండేది. వర్ణకు ఫ్యాషన్ల కంటే సంస్కృతి అంటే చాలా ఇష్టం. అందుకే చాలా ట్రెడిషనల్గా, సింపుల్గా మేకప్ అయ్యేది. కళ్ళకు నల్లని కాటుక, నుదుటిన గుండ్రటి బొట్టు, ముక్కుకు ముక్కెర, చామాను ఛాయ రంగుతో ఎవరినైనా ఇట్టే ఆకర్షించే రూపం వర్ణ సొంతం. రిషి ప్రేమకు దూరమైనప్పటికీ ఆ బాధను తనలో దాచుకుంది. తల్లిదండ్రులకు చెప్పే ప్రయత్నం చేయలేదు. దానితో వర్ణకు విశ్వతో పెళ్లి సంబంధం ఖాయం చేశారు. వర్ణ రూపం విశ్వను పూర్తిగా కట్టిపడేసింది. ఆమెతో చాలా ప్రేమగా ఉండేవాడు. అందుకే పెళ్ళైన కొద్ది రోజులకే నిజాయితీగా తన ప్రేమ సంగతి విశ్వాకు చెప్పింది. మొదట్లో విశ్వ దానిని అంగీకరించినప్పటికీ రాను రాను అతనిలో అనుమానపు రాక్షసత్వం పెరిగిపోయి అప్పటి నుండి వర్ణ జీవితం మసకబారటం మొదలైంది. కాలింగ్ బెల్ శబ్దం వినగానే డోర్ ఓపెన్ చేసింది మైత. వర్ణను చూసి, వర్ణ, ఇదేంటి ఇంత అర్ధరాత్రి వచ్చావు? ఎనీ ప్రాబ్లం అంది ఆదుర్దాగా. నేను ఇప్పుడే ఏం చెప్పలేను, కాస్త ఈరోజు నాకు షెల్టర్ ఇవ్వగలవా అంది ఆర్ద్ర హృదయంతో.
వర్ణ. హే వర్ణ, ఏంటి నువ్వు మాట్లాడేది? నేను నీకు షెల్టర్ ఇవ్వాలా? ఇది నీ ఇల్లు అనుకో. నీకు ఎంతకాలం కావాలంటే అంతకాలం ఇక్కడే ఉండు అంటూ అడగకుండానే బాధను అర్థం చేసుకుని లోపలికి ఆహ్వానించింది మహిత. రాత్రంతా వర్ణ మనసు వర్షిస్తూనే ఉంది. మెల్లగా సూర్యుడి పైకి వచ్చాడు. వర్ణ ఫ్రెషప్ అయి కూర్చుంది. ముఖం బాగా రంగు మారిపోయింది. కనులు బాగా ఎరుపెక్కాయి. టిఫిన్ తీసుకొని వర్ణ ముందుకు వచ్చింది మహిత. వర్ణ, నీ పేరులో ఉన్న రంగులు నీ మొహంలో కనిపిస్తున్నాయి. అసలు ఏం జరిగిందే? పిచ్చిదానిలా అలా అర్ధరాత్రి ఎలా రాగలిగేవే? నీకేమైనా అయి ఉంటే అంటూ ప్రశ్నించింది మహిత. దుఃఖం ఆపుకోలేని వర్ణ నాకు చచ్చిపోవాలనుంది అంటూ బోరును విలపించింది. వర్ణ, చిచ్చి అవేం మాటలే, అయినా అంత కష్టం నీకేం వచ్చింది? అది సరే గాని ముందు టిఫిన్ చేయి అంది మహిత. దానికి వర్ణ నిరాకరించింది. మహిత ముందు టిఫిన్ చేయి అంటూ ప్లేట్లోని ఇడ్లీలు విరిచి తన నోటికి అందించింది. దానిని చేత్తో వర్ణ అడ్డుకునేసరికే, చూడు వర్ణ, చచ్చిపోవాలన్నా ఓపిక కావాలి, ప్లీజ్ ముందు ఇది తిను అంది మహిత. ఆశ్రయమిచ్చిన స్నేహితురాలి మాట కాదనలేక కాస్త ఎంగిలిపడింది వర్ణ. అయినా నువ్వు చచ్చిపోయేంత కష్టం నీకేమొచ్చింది అని అడిగింది మహిత. జరిగిందంతా చెప్పుకొచ్చింది వర్ణ. మనసు కాస్త తేలికపడి ఇద్దరు ప్రశాంతంగా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మహిత కాలేజీలో డిగ్రీలో తనకంటే సీనియర్. తన ఫ్రెండ్స్ ర్యాగింగ్ చేస్తుంటే అడ్డుకుంది. అప్పటి నుండి తనతో చాలా స్నేహంగా ఉండేది. వర్ణ ప్రతి విషయాన్ని తనతో పంచుకునేది. ఆ స్నేహం దారులు వేరైనా అలాగే కొనసాగుతూ వచ్చింది. వర్ణకు తన ప్రాణ స్నేహితురాలు ఇదే ఊర్లో ఉన్నదన్న సంగతి విశ్వాకు తెలుసు. అంతలో అక్కడికి వచ్చాడు. విశ్వ, హే విశ్వ, నువ్వేంటి ఇలా వచ్చావు? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి? అప్పటికి ఇప్పటికీ చాలా మారిపోయావు అంది మహిత. ఇదంతా గమనిస్తున్న వర్ణకు ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. చెప్పటం మర్చాను వర్ణ, నా క్లాస్మేట్ విశ్వ, నా క్లాస్మేటే కాదు నా ఎక్స్ లవర్ కూడా అంటూ ఓపెన్గా గలాగలా చెప్పేసింది మహిత. విశ్వ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. మహిత, నేను ఎందుకు వచ్చానంటే తను నా భార్య అంటూ మహితకు వర్ణను పరిచయం చేశాడు. మహిత ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. ఏంటి విశ్వ నువ్వనేది? వర్ణ నీ భార్య? నువ్వేనా వర్ణను ఇంత హింస పెట్టింది? నేను నమ్మలేకపోతున్నాను. అయినా వర్ణ చేసిన తప్పేంటి? నిన్ను నమ్మి నిజాయితీగా అన్ని విషయాలు నీతో చెప్పుకుంది. అదేనా తను చేసిన తప్పు? మరి నీ విషయం వర్ణకు ఎందుకు చెప్పలేదు? గట్టిగా ప్రశ్నించింది మహిత. సారీ మహిత, జీవితంలో భార్యాభర్తలిద్దరూ ఓపెన్గా ఉంటే సుఖంగా ఉంటారని చెప్తారు. నేను నేను ఎక్కడో పుస్తకాల్లో కూడా చదివాను. కానీ ఎందుకో నేను అలా ఉండలేకపోయాను. ఈ విషయంలో వర్ణ కరెక్ట్గా ఉంది. కానీ నేను తనను చాలా బాధ పెట్టాను. ఇప్పుడు ఇలా ప్రత్యక్షంగా ఎదురుపడినా నా విషయం తెలిసినందుకు సిగ్గుపడుతున్నాను అన్నాడు విశ్వ. హలో విశ్వ, మీరేనా? నా భార్య ఎక్స్ బాయ్ ఫ్రెండ్. తను నాకు అన్నీ చెప్పింది. అనుకోని పరిస్థితుల్లో మీరు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందంట కదా. ఎనీవే, నేను చాలా లక్కీ, నాకు తను దొరికింది అంటూ మహితను దగ్గరకు తీసుకొని ఒక చేత్తో కౌగిలించుకొని చెప్పాడు అనురాగ్. అనురాగ్ మాటలు వినేసరికే విశ్వ చాలా ఆశ్చర్యపోయాడు. జీవితంలో ముఖ్యంగా ఉండవలసింది నమ్మకం. ఆ నమ్మకం అనురాగ్లో కనిపించింది, నాలో లోపించింది. అందుకే మనసుకు పొరలు కమ్మాయి. పాపం వర్ణ నిజాయితీగా ఉండి చాలా బాధను మనసులోనే ఇన్నాళ్ళు మోసింది అనుకున్నాడు విశ్వ. తన మనసులో ఎనీవే జరిగిందేదో జరిగిపోయింది. విశ్వ, నేను నీ పెళ్ళికి రాలేకపోయాను. అలాగే నువ్వు కూడా నా పెళ్ళికి రాలేదు. బహుశా దేవుడు అందుకేనేమో ఇలా కలిపాడు. ఈరోజు మీరిద్దరూ మా స్పెషల్ గెస్ట్లు. సో ఈ రోజంతా మీరిక్కడే ఉండాలి అంటూ ఆర్డర్ వేసింది మహిత. ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే నిలబడిపోయాడు విశ్వ. ఏంటే నువ్వేమంటావు? వర్ణను ప్రశ్నించింది మహిత. ఆయన్నే అడుగు అని వర్ణ అనేసరికే సరిపోయింది మీ ఇద్దరు తీరు, ఇంకా ఎవరిని ఏమీ అడిగేది లేదు, ఇదే ఫిక్స్ అంటూ ఇద్దరిని లోపలికి ఆహ్వానించింది. సమయం రాత్రి 9:45. రెండు జంటలు హుషారుగా మాట్లాడుకుంటూ డిన్నర్ పూర్తి చేశారు. బెడ్రూమ్లో విశ్వ వెయిట్ చేస్తున్నాడు. మహితతో ముచ్చట్లు పూర్తి చేశాక వర్ణ రూమ్లోకి ఎంటర్ అయింది. వర్ణను చూసిన విశ్వ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మెల్లిగా వర్ణ విశ్వ పక్కన కూర్చుంది. వర్ణ, నా ప్రేమ విషయం బయటపడినందుకు నా మీద నీకు కోపంగా లేదా? అడిగాడు విశ్వ. లేదండి, ఏ రోజు కూడా మీరు మహిత పేరును కలలోనైనా తలచనందుకు గర్వంగా ఉంది. ఇప్పుడు మీ మీద మరింత గౌరవం, నమ్మకం పెరిగాయి అంది వర్ణ. వర్ణ మాటలకు ఆశ్చర్యపోయాడు విశ్వ. ప్రేమించిన మనిషిని ఎదురుగా ఉన్నప్పటికీ తన గురించి ఎంత గొప్పగా ఆలోచించింది. కానీ నేను ప్రేమించిన మనిషి ఎక్కడ ఉన్నాడో తెలియకపోయినా ఇన్నాళ్ళు వర్ణ గురించి ఎంత తప్పుగా ఆలోచించాను అనుకున్నాడు విశ్వ. విశ్వ పడుతున్న అంతర్మదనాన్ని అతని కళ్ళల్లో గమనించిన వర్ణ అతని చేతిపై చేయి వేసి ఓదారుస్తున్నట్లుగా అదిమి పట్టేసరికే విశ్వ పశ్చాత్తాపంతో ఆమెను తన కవిగిల్లోకి తీసుకున్నాడు. వారి అనురాగం ఆ క్షణాన విశ్వవర్ణమై విరజిమ్మింది. సకులు, ఒక మంచి మాట. నమ్మకం జీవితాన్ని నడిపిస్తుంది, ఓర్పు జీవితాన్ని గెలిపిస్తుంది. జీవితం అనే ప్రయాణంలో సాహసాలు చేయక తప్పదు. అప్పుడే తీరాలను జీవన తరంగాలు చేరతాయి.
కొన్నిసార్లు చిన్న వయసులో జరిగిన పొరపాట్లను సాఫీగా జరిగిపోతున్న జీవితంలోకి లాక్కొచ్చి నిజాయితీ పరులని నిరూపించుకోనక్కర్లేదు. చూశారుగా అంతవరకు ప్రేమగా ఉన్న భర్త ఎలా మారిపోయాడో. కొంతమంది ఆవేశంలో ఇంకా తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటారు. కథలో విశ్వప్రేమ వ్యవహారం బయటపడి కథ సుఖాంతమైనది. నిజ జీవితంలో అలా ఉండదు. ఒకసారి అనుమానం మొదలైందా అది వారి జీవితాలను కారు చిచ్చులాగా కాల్చేస్తుంది. జాగ్రత్త. మనకి భరించలేని కష్టం వచ్చినప్పుడు మన సమస్యలను ఎవరు తీర్చుకోలేని భావన రాకూడదు. ఒక్కోసారి తల్లిదండ్రులకు, తోడబుట్టిన వారికి కూడా చెప్పుకోలేరు. మన మనసుకు నచ్చిన ఆత్మ బంధువులు, స్నేహితులు ఉంటారు. వర్ణకి మహితలాగా ఒకసారి మాట్లాడండి, ఎలాంటి సమస్య అయినా పరిష్కారం ఉంటుంది. అంతేగాని తొందరపడి ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు. కథ సమాప్తం. సకులు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.